హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video corner site friends. Corner site అంటే నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ సైటు 200 గజాల్లో ఉంది ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా ఓల్డ్ బిల్డింగ్ ఉంది, కానీ బిల్డింగ్ అయితే అస్సలు పనిచేయదు, ఓన్లీ సైటే పనిచేస్తుంది. ఇది 200 గజాల్లో ఉంది. కొలతలు ఎలా ఉన్నాయంటే సూపర్ కొలతలు. 200 గజాల్లో ఈ కొలతలో నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ సైటు 30 ఇంటూ 60, 30 ఫేసింగ్ వస్తుంది, పొడవు 60 వచ్చింది, అంటే 200 గజాలు వచ్చింది. దీనికి ఆనుకున్న రోడ్లు, ఈస్ట్ రోడ్డు వచ్చేసరికి 50 అడుగుల రోడ్డు, నార్త్ రోడ్డు వచ్చేసరికి 50 అడుగుల రోడ్డు. ఇది ఎక్కడ ఉందో తెలుసా? Laxmi Nagar, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. చాలా ప్రైమరీ లొకేషన్. భానుగుడికి కేవలం 1.5 కిలోమీటర్న్నర దూరంలోనే, డీమార్ట్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే లక్ష్మీ హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు బజార్లు ఉన్నాయి, ఫిష్ మార్కెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఉన్నాయి ఏరియాలో. దీనికి ఆనుకున్న రోడ్లు చాలా పెద్ద రోడ్లు, మంచి క్లాస్ ఏరియాలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక గజం వచ్చేసరికి రేటు 75,000 చెప్తున్నారు. ఒక గజం రేటు 75,000 చెప్తున్నారు. Corner north and east rising site, ఎక్కడ దొరకదు కూడా. అది లక్ష్మీనగర్లో దొరుకుతుంది. కాబట్టి ఒకసారి వెంటనే మీకు 75,000 గజం చెప్తున్నారు కాబట్టి ఆ బడ్జెట్లో మీకు ఓకే అనేసి అనుకుంటే ఒకసారి వెంటనే వచ్చి సైట్ చూసేయండి. లిమిటెడ్ ఆఫర్ అన్నమాట, అసలు దొరకదు సైట్, వెంటనే అయిపోతుంది కూడా. రండి ఒకసారి చూడండి, మీకు నచ్చితే వెంటనే మాట్లాడుకునే అవకాశం కల్పిస్తాము. నార్త్ అండ్ ఈస్ట్ 200 గజాలు. Please subscribe Guru YouTube TV.